Audio Jungle. Audio Jungle. Audio Jungle.
గిరిజన ఆత్మీయ సమ్మేళనం ఘనపూర్ మండలంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి వారితో పాటుగా మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, నాగర్ కర్నూలు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బలపర్చిన పార్లమెంటు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కు పంపించాలని కోరారు. గిరిజనుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చిందని వారి అభివృద్ధికి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ఎంతో కృషి చేశారని అన్నారు. మోసపూరిత మాటలు చెప్పి అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తిగా శక్తిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను మనం గెలిపించుకోవాలని కోరారు. ప్రజల గొంతుకగా ప్రజల సమస్యలపై పోరాడి మనకు కావలసిన నిధులు నియామకాలు కేంద్ర ప్రభుత్వంతో కోట్లాది తెచ్చే మహా మేధావి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని అన్నారు. హామీలు అంటూ హంగామా చేసి మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అన్ని పార్లమెంట్ అభ్యర్థులను గెలిపిస్తేనే హామీలు అమలు చేస్తామని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అవుతేనే హామీలు అమలు చేయగలమని మరో కొత్త డ్రామాతో మళ్లీ ప్రజలను మోసం చేయాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని, వారు చెప్పే మాయమాటల్ని నమ్మకండని వారికి బుద్ధి చెప్పాలంటే ప్రజలంతా బీఆర్ఎస్ కు మద్దతు ఇచ్చి అండగా నిలబడాలని కోరారు. ఎప్పటికీ గిరిజనులకు అండగా నిలబడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావాలో అమలు కాని హామీలు ఇచ్చి పథకాలతో పబ్బం గడిపే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలో ఒక్కసారి ఆలోచించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు భారీ స్థాయిలో గిరిజనులు పాల్గొన్నారు.
వాన వచ్చేటట్లుంది కాబట్టి ఆఖరి వక్తగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున నేను ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ.
అమెరికా మేలో, అమెరికా మేలో, లండన్ మేలో, అదే రేవంత్ రెడ్డి సర్కారు లండన్ లో చదువుతున్న మన బిడ్డలు, అమెరికాలో చదువుతున్న మన గోర్మాటి బిడ్డలు రోజు నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నారమ్మా. నిజంగా చెప్పాలి ముచ్చట మీకు. రోజు దెగావత్ దేవేందర్ వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి జూమ్ కాల్స్ పెట్టి అందరు ఏడుస్తున్నారు, సార్ రేవంత్ రెడ్డి సర్కారు మాకు రావాల్సిన స్కాలర్షిప్లు ఇస్తలేదు, మేము ఇక్కడ హోటళ్ళల్లో పనిచేసి చదువుకుంటున్నాం, మేము ఇక్కడ రోడ్లు సాఫ్ చేసుకుంటా చదువుకుంటున్నాం, డబ్బున్న వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి మేము వాళ్ళ గార్డెన్ క్లీన్ చేసి ప్లేట్లు కడిగి వాళ్ళ పార్టీలల్లో అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకొని చదువుకుంటున్నాం. గురుకుల మేమా లాయో, కేసీఆర్ ఆయో, కేసీఆర్ ఆయో, తండేనా గ్రామ పంచాయత్ కీదో, అవునా?
నిరంజన్ రెడ్డి సాబ్ ఆయో, ఖిలా గణపురం అభివృద్ధి లాయో. అవునా? రేవంత్ రెడ్డి ఆయో, తండేనా అంధేరా లాయో. అవునా? రేవంత్ రెడ్డి ఆయో, కష్టాలు కన్నీళ్లు లాయో. అవునా? ప్రవీణ్ కుమార్ ఆయో, మార్ గోర్ బాయి మలావత్ పూర్ణ ఎవరెస్ట్ మేలు. ప్రవీణ్ కుమార్ ఆయో, మార్ గోర్ బంజారా బేటీ బచావోలో IIT, NIT, doctor, engineer hero.